Hi guys, welcome back to my channel M G K stories. అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటాం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు తన శరీరంలోని పసుపుతో ఒక బొమ్మను తయారు చేసి దానిలో ప్రాణం పోస్తుంది. ఆ బొమ్మే వినాయకుడు. పార్వతీ గదిలోకి ఎవరూ రాకూడదని గణపతిని కాపలాగా పెడుతుంది. అప్పుడు అటే వెళ్తుండగా శివుడు వచ్చి లోపలికి వెళ్తుండగా గణపతి ఆపాడు. కోపం వచ్చిన శివుడు గణపతి తలను నరికివేస్తాడు. ఆ తర్వాత అది చూసిన పార్వతీదేవి ఆగ్రహంతో ప్రపంచాన్ని నాశనం చేస్తానని అన్నది. వెంటనే శివుడు ఏదైనా మొదటి కనిపించిన జీవి తల తెచ్చి అమర్చమన్నాడు. మొదట కనిపించింది ఏనుగు. దాని తల గణపతికి అమర్చగా ఆయన మళ్ళీ బ్రతికొస్తాడు. అప్పటి నుండి ఆయనను వినాయకుడు అని పిలుస్తారు. పూర్వంలో ఇంటింట పూజలు జరిగేవి. మహాత్మా గాంధీ కాలంలో లోకమంతా కలిసి జరుపుకునే పండగగా మారింది. దీనివల్ల భక్తి మాత్రమే కాదు, ఐక్యత, జ్ఞానం, శాంతి కూడా సూచిస్తుంది. గణేశుడు పుట్టినరోజే మనం వినాయక చవితి జరుపుకుంటాం. శివుడు వరమిచ్చాడు, అందుకే శుభకార్యాలకు ముందు గణపతి పూజ చేస్తాం. విఘ్నాలను తొలగించే దేవుడు కనుక పండుగ రోజు ప్రత్యేకంగా ఆదరిస్తాం. సమాజం కలిసికట్టుగా ఉండడం కోసం కూడా జరుపుకుంటాం.
Thank you for watching. Bye.